ప్రభునందు ప్రియ దేవుని పిల్లలందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల దైవ ధ్యానం కొరకై పిలువబడిన దేవుని పిల్లలందరికీ, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలం మందు ఒక ప్రత్యేకమైన వాక్యాన్ని మీతో పంచుకోవటానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. మీరందరూ కూడా మనస్కరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ దిన దైవ ధ్యానంలో నేను ధ్యానిస్తూ ఉండగా అపోస్తుల కార్యగ్రంథము 20వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉండగా ఎందుకో ఆ అధ్యాయము అయిపోయేసరికి మనోదుఖము, తెలియని బాధ అనుకోకుండా రావటం నేను చూశాను. 20 అధ్యాయాన్ని ముగించే వరకు నా మనస్సు వేదనతో నిండిపోయింది. ఇది మనందరికీ ఆత్మీయులుగా ఉండబడిన ప్రతి ఒక్కరికి తెలిసిందే. అపోస్తుడైన పౌలు గారు తన పరిచర్యను కొనసాగిస్తూ ఆసియాలో ఆయా స్థలంలో, ఆయా దేశాల్లో, ఆయా చోట్లలో దేవుని వాక్యాన్ని వారికి తెలియజేస్తూ గొప్ప ప్రభావంతో ప్రభు వాక్యము ప్రబలిపోవటాన్ని ఆ రోజు స్థితిలో ఉండబడిన సేవకులు లేదా పౌలు గారికి సహకరించిన వారందరూ చేయటాన్ని మనము గ్రంథంలో నుండి చూస్తూ ఉన్నాం. 20వ అధ్యాయంలో నేను ఆలోచన చేయగా ఇక్కడుండబడ్డ వారందరితో కూడా రాబోయే సంగతులను వారికి తెలియజేస్తూ ఏం జరగనయ్యిందో, ఏమి జరగటానికి సిద్ధంగా ఉందో ఆ విషయాలన్నింటినీ పౌలు వారితో ప్రస్తావిస్తూ ప్రత్యేకమైన విషయాన్ని వారితో చెప్పాడు. ఏంటది అంటే, నేను వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు అని రాశాడు. ఎందుకు ఈ విషయాన్ని చెప్పాడే అంటే, శిష్యులను గూర్చి తాను కలిగి ఉన్న ఉద్దేశము, తాను కలిగి ఉన్న ఆలోచన, జరగబోయే పరిస్థితులని ఆ రోజు వారికి తెలియజేశాడు. దేని గురించి తెలియజేశాడు? 28వ వచనం, 20, 28, 27వ వచనంలో అంటాడు, దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండా నేనేమీ దాచుకోలేదు. అంటే దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు మన ద్వారా ఏమి ఆశిస్తున్నాడో అది అంతా కూడా మీకు తెలియజేశాను అని చెబుతూ 28వ వచనములో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్త పడుడి. తనతో ఉండబడిన వారిని, ఎస్పెషల్లీ సేవకులతో మాట్లాడుతున్నాడు, మందను గురించి మాట్లాడుతున్నాడు. మంద సంఘము, సంఘము అనే ఆ విషయము గ్రంథంలో మనము దాని గురించి ఆలోచన చేయటంలో కానీ, దాన్ని అన్వయించుకోవటంలో కానీ ఎంతో కొంత పొరపాటు ఏమన్నా చేస్తున్నామేమో, దాన్ని చాలా చిన్నదిగా చూస్తున్నామేమో. సంఘం అనే మాటకి భావాన్ని మనము మర్చిపోతున్నామేమో. ఏంటి సంఘము?
ఎక్లేషియా అనే పదములో నుండి, అనగా పిలువబడిన వారే సంఘము, అందులో నుండి వచ్చిన పదమే సంఘము. ఇది దేవుని సంఘము, లేదా తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. ఎవరు తన స్వరక్తాన్ని ఇచ్చారో, ఎవరు ఆ రక్తాన్ని చిందించి దానికోసం ప్రాణం పెట్టారో ఆ వ్యక్తిని లేకుంటే ఆ పేరును మనం ఈరోజు దాటవేస్తూ ఉన్నాం. పౌలు గారు చాలా బాధతో చెప్పిన మాటలు ఇవి. చాలా బాధతో, హృదయ వేదనతో, హృదయ భారంతో చెప్పిన మాటలు. ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అజాగ్రత్తతో మనము మందను చూస్తూ ఉన్నాం, మనం కూడా అజాగ్రత్తలోనే ఉన్నాం, ఇందులో సందేహం లేదు. నేను అందరిని గురించి మాట్లాడలేదు సుమా, కొందరిని గురించి మాట్లాడుతున్నాను. మా బైబిల్ స్కూల్లో, బైబిల్ కళాశాలలో జరుగుతున్న క్లాసులలో నేను ఎప్పుడూ మాట్లాడుతున్న ఒక మాట, ఆయా స్థలాల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి వాక్యాన్ని నేర్చుకోవటానికి మాతో కలిసి ప్రయాణం చేస్తున్న వారితో నేను ఎప్పుడూ చెప్తున్న మాట ఒక మాట ఏంటంటే, సంఘము లేకుండా సంచి ఉండకూడదు. నీకు బోధించాలని ఆశ ఉంది, దానికోసం సంచి పట్టుకొని తిరుగుతున్నాం. సంచి ఉంది. ఈరోజు సంఘం లేని సేవకులు కోకొల్లలు. ఈ లేని వారు చేస్తున్న పని ఏంటో తెలుసా? ఇది ఇక్కడ కింద చెప్పాడు, 30వ వచనము, 29వ వచనం, 30 వచనాల్లో వాళ్ళే అనుకుంటాను నేను. ఇది కొంతమంది సంఘం కలిగిన వాళ్ళు కూడా చేసే పనులు ఇవేననుకోండి. ఎస్పెషలీ నువ్వు దేవుని సేవ చేస్తున్నావా, నీకు ఒక దేవుని కుటుంబం ఉండాలి, సంఘం ఉండాలి, అది దేవుని దయ ఉండాలి. దాని మీద ఆ ఎవరైతే దాని కొరకు రక్తం ఇచ్చి కొన్నాడో ఆయన పేరు ఉండాలి. ఎలా ఉందో నీ పేరు, ఎలా ఉందో అక్కడ? ఒకవేళ నువ్వు సంఘాన్ని కలిగి ఉన్నావా, నీ సంఘానికి కలిగి ఉన్న పేరేంటి? నువ్వు నేను దేవుని పని చేస్తున్నానని చెప్పుకుంటున్నామా, ఆ పనికి కలిగిన టైటిల్ ఏంటి? పేరు ప్రాముఖ్యమైనది, అక్కడ మెన్షన్ చేయాలి. ఈరోజు పేరును మెన్షన్ చేసే పరిస్థితులలో సేవకుడు లేడు.
పేర్లు ఎన్ని పేర్లు ఉన్నాయో, సొంత పేర్లు, మనుషుల పేర్లు పెట్టుకొని ఇది సంఘం అని చెప్తున్నావు. కలిగి ఉన్న భక్తి విశ్వాస పరిమాణాలను గురించి నేను మాట్లాడటం లేదు. అది నిజమైతే, అది వాక్యానుసారమైతే, అదే క్రమమైతే నువ్వు కలిగి ఉన్న పేరు కూడా వాక్యానుసారమై ఉండాలి. అది దేవుడు చెప్పిందై ఉండాలి. ఇక్కడ పౌలు గారి యొక్క హృదయ బాధని మనం ఆలోచన చేయాలి. చాలా సింపుల్గా తేలికగా ఈ విషయాల్ని మాట్లాడుతూ ఉన్న సేవకులు లేకపోలేదు. చాలామంది అన్నారు, తర్కాలు వాదాలు చేశారు, పేరుతో ఏముందని. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఒక పేరు ఉంది. ఆ పేరు కాకుండా మరొక పేరుతో మనము పిలిస్తే పలకం. ఇది భౌతికమైంది. భౌతికమైన దానికే ఒక ఆధార్ కార్డు ఉంటే ఆత్మ సంబంధమైన దానికి అంతకు మించిన ఆత్మీయత ఉండదని ఆలోచన చేస్తున్నారా? తనను ఒప్పుకొనని వాడిని, ఆ నామాన్ని గురించి ఒప్పుకొనని వాడిని దేవుడు ఆయన ఒప్పుకోడు. యేసు ప్రభు వారు స్పష్టంగా తెలియజేశాడు. ఇది ఆయన ఏర్పాటు చేసిన సంఘము, ఆయన పిలుచుకున్న మంద, ఆయన ఏర్పరచుకున్న దొడ్డి. ఈరోజు అందరూ గుంపులో ఉంటున్నారు. గుంపులో ఉండి నేను సంఘం అనుకుంటున్నారు. నువ్వు గుంపులో ఉంటే సంఘం కాదు, గంపలో ఉండాలి. చేపలు ఎప్పుడు లెక్కించబడ్డాయో తెలుసా? సముద్రంలో ఉన్నప్పుడు కాదు, వలలో పట్టబడిన తర్వాత వాటిని లెక్కించారు. ఈరోజు నువ్వు లెక్కించబడాలి అంటే నువ్వు ఉంటున్న దానికి అర్థం తెలిసి ఉండాలి, పరమార్థాన్ని గ్రహించి ఉండాలి. అట్టి స్థితిని దేవుడు నీకు అనుగ్రహించి ఉంటే తప్పకుండా నువ్వు దాన్ని ఆలోచన చేస్తావు. అంటే వాక్యాన్ని ధ్యానించే మనస్సు, దానిని హత్తుకునే ఆ స్థితి ప్రతి ఒక్కరికి కావాలి. ఈరోజు క్రైస్తవులకు కావాలి. ఇక్కడ చెప్పబడిన మాట, జాగ్రత్తగా ఉండు. దేని గురించి? యావత్తు మందను గురించి, నిన్నును గూర్చి, నిన్ను గూర్చి జాగ్రత్తగా ఉండుడి. జాగ్రత్త లేకపోతే తోడేళ్ళు వస్తాయట. తోడేళ్ళు ఏం చేస్తాయో తెలుసా? అవి క్రూరమైనవి, ప్రవేశిస్తాయి.
వారు మందను కనికరింపరు. కనికరము లేని తోడేళ్ళు, క్రూరమైన తోడేళ్ళు, ప్రవేశించి పాడు చేసే తోడేళ్ళు ఎక్కడి నుంచి వస్తారో తెలుసా? లోకంలో నుండి కాదు, మీలో నుండే ప్రవేశించునని నాకు తెలియను అని రాశాడు. వాళ్ళు చేసే మాటలేంటో తెలుసా? వారు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకర మాటలు పలుకుచు. చాలా జాగ్రత్తగా వినండి. వాక్యము రెండంచుల ఖడ్గము గలది, అది స్ట్రైట్గా మాట్లాడుతుంది, ఉన్నది ఉన్నట్లుగా చెప్తుంది. నువ్వు తప్పు చేసావా, నీ తప్పు నీకు చూపిస్తుంది. మరొక విధంగా చెప్పటానికి గ్రంథం ఒప్పుకోదు. వంకర మాటలు పలుకుతున్నారు అంటే జాగ్రత్తగా వినండి. ఈరోజు బోధకులు ఏం మాట్లాడుతున్నారు? మనలో వంకర మాటలు పలికేవారు లేకపోలేదు. జాగ్రత్త, జాగ్రత్త. ఈ ఉదయకాల ధ్యానంలో మందను గురించి జాగ్రత్తగా ఉండాలి, మనమల్ని గురించి జాగ్రత్త కలిగి ఉండాలి. పౌలు గారి విషయాన్ని మనతో చాలా స్పష్టంగా తెలియజేశాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్న ఆ ఎన్నిక, ఏర్పాటు చేసుకున్న ఏర్పాటు, నిన్ను పిలిచిన పిలుపు, నీ డ్యూటీ, నీ పని, లేకుంటే మన పని సర్వోన్నతుడైన దేవుని పని, చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపించే పని, అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నవారిని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించే పని, నడిపించబడిన వారిని ఒక ఉన్నతమైన వ్యక్తులుగా, దేవుని రాజ్యానికి శక్తులుగా తీర్చిదిద్దవలసిన పని దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక ఆ మందను గురించి జాగ్రత్తగా ముందుకు నడిపించుకుందాం. దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందుదాం. అంత మాత్రమే కాదు, మన మట్టుకు కూడా జాగ్రత్త కలిగి ఉందాం. మన మట్టుకు జాగ్రత్త కలిగి ఉందాం. జాగ్రత్త మనల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, మన ఆత్మీయతను వృద్ధి చేస్తుంది. వాక్యానుసారమైన క్రమంలో నడవటానికి నిన్ను నడిపిస్తుంది. దేవుడు అట్టి స్థితి మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. మీ కుమారుడైన క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాన్ని ప్రభువా మేము పంచుకోవటానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో నీ పిల్లలుగా మేము వింటున్న ఈ మాటని మా హృదయంలో ఫలింపచేయండి, సహాయం చేయండి. అవి మేము నెమరు వేసుకుంటూ మీరు మాకిచ్చిన మందని, సంఘాన్ని కాయుటకు మీరు మమ్మల్ని ఉంచిన విధానాన్ని బట్టి ఆ కాసే క్రమంలో జాగ్రత్తగా కాయాలి. మందను గూర్చి జాగ్రత్తగా ఉండాలి. అలానే మమ్మల్ని కూడా మేము జాగ్రత్త పరచుకోవాలి. ఇట్టి స్థితిని మేము కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి. క్రూరమైన తోడేళ్లు ప్రవేశింపకుండా ప్రభువా మేము కంచెను కలిగిన వారిగా, వాక్యం అనే కంచెను కలిగి సంఘము వృద్ధి ప్రథములో నడిపించి అనేకులను శిష్యులుగా చేసే విధానంలో కొనసాగించబడినట్లుగా ప్రతి సంఘాన్ని, ప్రతి ఆత్మీయ కుటుంబాన్ని మీరు స్థిరపరచి, బలపరిచి, విస్తరింపచేయమని క్రీస్తునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.